హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా చిరంజీవి గారి ఫ్యాన్స్కి చిరంజీవి గారిది అప్కమింగ్ మూవీస్ ఏంటో చూద్దామనండి. అది కాకుండా డే 13th అనేది గడుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి సో వాళ్ళు అఫీషియల్గా ఎటువంటి పోస్ట్ అయితే వదలలేదనమాట. ఈ యొక్క గ్రాస్ విషయంలో 500 కోట్లు క్లబ్లో చేరిందని చెప్పి చెప్తున్నారు అనమాట. అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకైతే తెలియదు అనమాట. నేనైతే డిక్లేర్ చేయను అనమాట. సో ఆల్రెడీ గ్రాస్ అనేది 360 కోట్లు దాటిందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. సో మార్నింగ్ వచ్చి 350 కోట్లు అని చెప్పాను, ఇప్పుడు ప్రస్తుతానికి 10 కోట్లు దాటిందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే టోటల్గా డే 1 నుంచి ఇప్పుడు 13th వరకు సో 180 కోట్లు ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్. ఓకేనా? So only Indian gross collection చూసుకున్నట్లయితే 218 కోట్లు 215 కోట్లు ఉందన్నమాట, అటు ఇటు కలిపి. సో చూసుకున్నట్లయితే ఈ యొక్క వరల్డ్ వైడ్ ఓవర్సీస్ నుంచి వచ్చిన డబ్బు కూడా మొత్తం కలిపి 360 కోట్లు, అంటే ఇండియన్ గ్రాస్ ఓవర్సీస్ గ్రాస్ కలిపితే 360 కోట్లు వచ్చిందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్పుకోవచ్చు అనమాట. చిరంజీవి గారివి అప్కమింగ్ మూవీస్ కూడా చాలా ఉన్నాయండి. క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది అనమాట. ఒక ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చూసుకున్నట్లయితే డే 1 అనేది ఆల్రెడీ మీకు తెలిసిందే. ఓపెనింగ్ డే వచ్చి 9 కోట్ల 15 లక్షలు అయితే సంపాదించింది ఈ యొక్క మూవీ అనేది ఆల్రెడీ మీకు తెలిసిందే. డే 1 చూసుకున్నట్లయితే 32 కోట్ల 25 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. ఓకేనా? డే 2 చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ లో 18 కోట్ల 75 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. డే 3 చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ లో 19 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. సో డే 4 చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ లో 22 కోట్లు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. డే 5 చూసుకున్నట్లయితే 19 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. సో డే 6 చూసుకున్నట్లయితే 18 కోట్ల 9 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. సో డే 7 చూసుకున్నట్లయితే 17 కోట్ల 65 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. డే 8 చూసుకున్నట్లయితే 8 కోట్ల వరకే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. డే 9 చూసుకున్నట్లయితే 5 కోట్ల 75 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. డే 10 చూసుకున్నట్లయితే 4 కోట్ల 2 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. డే 10 చూసుకున్నట్లయితే 4 కోట్ల 2 లక్షలు అయితే సంపాదించింది అనమాట. డే 11 చూసుకున్నట్లయితే 3 కోట్ల 15 లక్షలు అయితే సంపాదించింది అనమాట. సో మొత్తం కలిపి టోటల్ గా 180 కోట్లు అయితే ఉందన్నమాట. అట్లయితే డే 12 చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ లో 6 లక్షలు అయితే ఉందన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకేనా? సో డే 13th అనేది గడుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియన్ నెట్ కలెక్షన్ లో 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట. టోటల్ గా మొత్తం చూసుకున్నట్లయితే 180 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకేనా? సో వీళ్ళు అఫీషియల్ గా ఒక పోస్ట్ అయితే వదిలారు 300 కోట్లు అనే దానికి అధిగమించి ఇప్పుడు ప్రస్తుతానికి 360 కోట్లు అయితే దాటి ఉందన్నమాట ప్రస్తుతానికి. ఓకేనా? ఈ యొక్క 360 కోట్లు అయితే ప్రస్తుతానికి ఉందన్నమాట. ఇది 400 కోట్ల దాకా వస్తుంది అని చెప్పి ఆశ్చర్యపడాల్సినంత అవసరం కూడా లేదు. సో ఇది దాటే అవకాశం ఉంది. ఇంకా 500 కోట్లు అంటే కొంచెం నమ్మశక్యం కాదనమాట. ఎందుకంటే కలెక్షన్స్ అనేటివి మండే నుంచి కొంచెం తగ్గాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
ఇంకా శనివారం ఆదివారం అయితే చూసుకున్నట్లయితే కలెక్షన్స్ అనేటివి బాగానే వస్తాయి. ఎందుకంటే ఆ రోజు అందరూ ఫ్రీగా ఉంటారు కాబట్టి, లీవ్ తీసుకుంటారు కాబట్టి, ఓకేనా. సో ఇక చూసుకున్నట్లయితే ఈయన చిరంజీవి గారివి అప్కమింగ్ మూవీస్ అనేటివి చాలా ఉన్నాయన్నమాట. విశ్వంబర, అది మీకు తెలిసిందే, ఎంటర్టైన్మెంట్ అనమాట. హై విజువల్స్ తో తీసుకొని వచ్చి ఒక మూవీని మనకు చూపించడానికి ట్రై చేస్తున్నారని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. మెగా 158 అని చెప్పి ఒక మూవీ అయితే వస్తుంది అనమాట. అది గ్యాంగ్స్టర్ తో యాక్షన్ డ్రామా అయితే అది, ఓకేనా. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ యొక్క 158 అనేది కథపరంగా అయితే స్ట్రాంగ్ గా ఉంటుందని చెప్పి మెగా ఫ్యాన్స్ ఈగర్లీ వెయిటింగ్ అనమాట. అది చెప్పాల్సినంత అవసరం లేదు. సో ఆ యొక్క అఫీషియల్ పోస్టర్ కూడా వాళ్ళు వదిలేరు, ఓకేనా. సో చిరంజీవి గారు ఒక పక్కన ఉంటే మెగా 158 అని చెప్పి ఇంకో సైడ్ ఉంటుందండి. ఒక పెద్ద గొడ్డలి మళ్ళీ వచ్చి వెనక బ్యాక్గ్రౌండ్ లో వచ్చి గోడ బద్దలై ఉంటుంది అనమాట. ఆ పోస్టర్ అనేది మీరు చూసే ఉంటారు, నేనైతే చూపించను. సో అది ఎలా ఉంటుందని చెప్పి మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను అనమాట. ఆటో జానీ అని చెప్పి పూరి జగన్నాథ్తో వస్తుంది. అంటే పూరి జగన్నాథ్ గారికి ఈ యొక్క మూవీ ఆటో జానీ అనే మూవీ ఎందుకు వస్తుందంటే, ఈయన పూరి జగన్నాథ్ గారి లైఫ్ కెరియర్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఈయన బాగా ఫెయిల్యూర్ అయిపోయి ఉన్నాడు అనమాట. సో మన చిరంజీవి గారితో ఏదైనా ఒక మూవీ తీస్తే గట్టెక్కవచ్చు అని చెప్పి ఈయనతో ఒక ఛాన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆల్రెడీ మీకు పూరి జగన్నాథ్ గారి స్టోరీ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే, అసలు మామూలుగా ఉండదు. ప్రతి ఒక్కరికి లైఫ్ ఇచ్చిన డైరెక్టర్ ఎవరంటే రాజమౌళి గారు కాకుండా మన పూరి జగన్నాథ్ గారే. అసలు దాంట్లో మటుకు అబ్జెక్షనే లేదు. స్టోరీ పరంగా ఎక్కడ బోర్ అనిపించదు, లాగే అనిపించదు. సో సాంగ్స్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటాయి అన్నమాట. సో అది ఇక చూసుకున్నట్లయితే ఈయన చిరంజీవి గారి కెరియర్ లో హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్ చేసిన మూవీస్ ఏవైతే ఉన్నాయో టాప్ 10 ఫస్ట్ ప్లేస్ లో వచ్చి ఈ మూవీ ఉంది, ఇది మన శంకర్ వరప్రసాద్. చాలా మందికి ఉన్న డౌటేనండి. ఇప్పుడు ఆ స్టోరీ పరంగా పెద్ద స్టోరీ కూడా కాదనమాట అది. మన శంకర్ వరప్రసాద్ చాలా చిన్న స్టోరీ అనమాట. అంత చిన్న స్టోరీ ఇంత గ్రాస్ కలెక్షన్ చేసిందంటే అసలు మామూలు విషయం కాదు. అంటే అంత చిన్న స్టోరీ, ఆ స్టోరీ అందరికీ తెలిసిందే. ఒక డాడీ అంటే నార్మల్గా ముందు ఏం జరుగుతుందో ఊహించి వచ్చా అనమాట. వీళ్ళందరూ కలిసిపోతారు, నయనతార మళ్ళీ వచ్చి చిరంజీవి గారు, పిల్లలు అందరూ కలిసిపోతారు. ఫస్ట్ నుంచే ఫస్ట్ హాఫ్లోనే అర్థమైపోద్ది అనమాట స్టోరీ మొత్తం, ఆడ కూర్చోగానే సీట్లో కూర్చోగానే. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అంత పెద్ద గ్రాస్ని ఎలా కలెక్షన్ చేసిందని చెప్పి అందరికీ ఆశ్చర్యం అనమాట. షాక్ అయ్యారు అసలు, అంత గ్రాసా, 360 కోట్ల గ్రాసా అని చెప్పి షాక్ అయ్యారు అనమాట. అసలు మామూలు విషయం కాదు. చిరంజీవి గారు ఏంటో చూపించారు అసలు నిజంగానే చెప్పాలంటే. స్టోరీతో పని లేకుండా చిరంజీవి గారు ఏంటో చూపించారు. నిజంగా నిజంగా చెప్తున్నానండి, ఓన్లీ చిరంజీవి గారిని చూడనాటికే వెళ్తున్నారు మూవీ కోసం. ఆ స్టోరీ పరంగా కాదు, చిరంజీవి గారు మాట్లాడే మాటలకి, చిరంజీవి గారు చేసే కామెడీకి, అది చూసేదానికి వరకే వెళ్తున్నారు. అది చాలా మందికి తెలియదేమో, సో చెప్తున్నారు, కానీ లాజికల్గా అలాగే ఉందన్నమాట. డైరెక్ట్గా ప్రెస్ మీట్ ముందు అనిల్ రావిపూడి గారే చెప్పారు కదా, చిరంజీవి గారిని చూసే వెళ్ళారనమాట. సో అదనమాట. అట్లయితే ఫస్ట్ వన్ నెంబర్ 1 ప్లేస్లో వచ్చి మన శంకర్ వరప్రసాద్ ఉంది. దీని బడ్జెట్ వచ్చి 250 కోట్లు అయితే ఉండకూడదు, మ్యాక్సిమం 200 కోట్లు అయితే ఉండాలన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే ఈ విధంగా బడ్జెట్ అనేది ఎంత తక్కువ ఉంటే అంత లాభం అండి. నిజంగా ఇప్పుడు ప్రస్తుతానికి బడ్జెట్ అనేది ఎంత తక్కువ ఉంటే అంత లాభం అనమాట. సో అది నా ఉద్దేశం. మరి మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక నెంబర్ 2 ప్లేస్లో వచ్చి సైరా నరసింహారెడ్డి ఉందన్నమాట. సో దీని బడ్జెట్ వచ్చి 200 కోట్లు అనమాట. ఇంకా దీని జీవితకాలం గ్రాస్ ఎంత కలెక్షన్ చేసిందంటే 244 కోట్లు అయితే గ్రాస్ని రాబట్టింది అనమాట. 144.7 లక్షలు అయితే, అంటే 144 కోట్ల 7 లక్షలు అయితే షేర్ని రాబట్టింది అనమాట. సో మామూలు విషయం కాదు ఇది కూడా, ఓకేనా. వాల్తేరు వీరయ్య థర్డ్ ప్లేస్ లో ఉందన్నమాట. బడ్జెట్ వచ్చి 125 కోట్లు అనమాట. దీని టోటల్ అంటే దీనిలో గ్రాస్ కలెక్షన్ ఎంత అంటే 232 కోట్లు అనమాట. ఒక షేర్ వచ్చి 136 కోట్లు అయితే రాబట్టింది అనమాట. సో ఇది కూడా కొంచెం పర్వాలేదండి, కొంచెం ఏందండి, నార్మల్ విషయం కాదు. ఇంకా ఫోర్త్ ప్లేస్ లో వచ్చి ఖైదీ నెంబర్ 150 అయితే ఉందన్నమాట. సో దీని బడ్జెట్ వచ్చి 75 కోట్లు అనమాట. సో దీని జీవితకాలం వచ్చి గ్రాస్ కలెక్షన్ 164 కోట్లు అనమాట. ఇక షేర్ చూసుకున్నట్లయితే 104 కోట్లు అయితే రాబట్టింది అనమాట. ఫిఫ్త్ ప్లేస్ లో వచ్చి గాడ్ ఫాదర్ అయితే ఉందన్నమాట. దీని బడ్జెట్ వచ్చి 90 కోట్లు అనమాట. సో దీని జీవితకాలం గ్రాస్ కలెక్షన్ వచ్చి 108 కోట్లు అనమాట. ఇక చూసుకున్నట్లయితే షేర్ పరంగా 60 కోట్ల 4 లక్షలు అయితే ఉందన్నమాట ఇప్పుడు ప్రస్తుతానికి, ఓకేనా. సో 60 కోట్ల 4 లక్షలు అయితే రాబట్టింది అనమాట షేర్ పరంగా. ఇక చూసుకున్నట్లయితే సిక్స్త్ ప్లేస్ లో ఆచార్య ఉందన్నమాట, 130 కోట్లు అనమాట. సో ఇక గ్రాస్ పరంగా దీని జీవితకాలం వచ్చి 71 కోట్లు అయితే వసూలు చేసింది అనమాట. షేర్ పరంగా 46 కోట్లు అయితే రాబట్టింది అనమాట. ఇక చూసుకున్నట్లయితే సెవెంత్ ప్లేస్ లో వచ్చి ఇంద్రా మూవీ ఉందండి. ఇది కూడా హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్ అనేది చేసింది అనమాట. దీని బడ్జెట్ వచ్చి 12 కోట్లు అనమాట, ఓకేనా. 51 కోట్లు ఈ యొక్క గ్రాస్ అయితే రాబట్టింది అనమాట, ఓకేనా. షేర్ పరంగా 28 కోట్లు అయితే రాబట్టింది అనమాట. సో ఎయిత్ ప్లేస్ లో వచ్చి ఠాగూర్ ఉందన్నమాట, ఓకేనా. సో దీని బడ్జెట్ వచ్చి 15 కోట్లు అయితే ఉందన్నమాట, ఓకేనా. సో గ్రాస్ పరంగా 51 కోట్లు అయితే రాబట్టింది అనమాట. షేర్ పరంగా 28 కోట్లు అయితే రాబట్టింది అనమాట, ఓకేనా. సో ఇంకా శంకర్ దాదా ఎంబీబీఎస్ వచ్చి నైన్త్ ప్లేస్ లో ఉందన్నమాట. దీని బడ్జెట్ వచ్చి 15 కోట్లు అనమాట. గ్రాస్ కలెక్షన్ వచ్చి 50 కోట్లు అయితే ఉందన్నమాట, ఓకేనా. సో చూసుకున్నట్లయితే షేర్ పరంగా 27 కోట్లు అయితే రాబట్టింది అనమాట. ఇక 10th place లో వచ్చి స్టాలిన్ ఉందండి. దీని బడ్జెట్ వచ్చి 20 కోట్లు అనమాట. గ్రాస్ పరంగా దీని జీవితకాలం 50 కోట్లు అయితే ఉందన్నమాట. సో దీని షేర్ వచ్చి 27 కోట్లు అయితే రాబట్టింది అనమాట. ఇక చూసుకున్నట్లయితే శంకర్ దాదా జిందాబాద్ అని చెప్పి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయన్నమాట. సో చిరంజీవి గారి కెరియర్లో the best movie, highest gross collection చేసిన మూవీ ఏదైతే ఉందో మన శంకర వరప్రసాద్ 360 కోట్లు ప్రస్తుతానికి. ఇది ఎంత దూరం వెళ్తుందో తెలియదు అనమాట. మాక్సిమం నాకు తెలిసి 400 కోట్లతో ఈ యొక్క మూవీ అనేది స్టాప్ అవుతుంది, హైయెస్ట్ గ్రాసింగ్, ఓకేనా, వరల్డ్ వైడ్ గ్రాస్. సో కొంతమంది చెప్తున్నారు, అది నిజమో కాదో తెలియట్లేదు. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, 500 కోట్ల క్లబ్ అనేది చేరింది ఈ యొక్క మూవీ అని చెప్పి చెప్తున్నారు అనమాట. అది ఎంతవరకు నిజమో తెలియదండి, మీకు చూడాలి. నిజంగా ఏదైనా దీని పరంగా ఏదైనా అప్డేట్ వస్తే కన్ఫామ్డ్గా ఖచ్చితంగా మీకు ఒక వీడియో పరంగా అందిస్తానండి, ఓకేనా, కన్ఫామ్డ్గా. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.